హాయ్ ఏం చేస్తున్నారు పల్ల పుల్లలతో ద్రెష్ లేవు ద్రెష్ లేకపోతే మా అమ్మగో పళ్ళ ఏం చేస్తున్నారు చూడు ఐడియా పల్లటూరు బ్రష్లు దొరకవు ఇక్కడ పల్ల పులవమ్మ బాగుందా ఐడియా ఎట్లా జీవితాన్ని పడుకున్నా చెల్ల జోడు కోటల్ కర్తందయ్య వచ్చేలా ఏమొదలుసా అబ్బమగారు ఆ అయ్యో అయ్యనే బైట్లా ఐ బై ఇప్పుడు రాయల్ వాలిట పట్టుకొని పోినా నాలుగు పైసలు దొరుకుతనే ఉంటది ఎందుకురా అలాకి అలా పిట్టలే ఎందుకంటే ఆశకిక కాలి ఆ బల్లవాడి ఇచ్చు పెడతానని గోతలేం ఆ గోతలేం సాతే గా సుజన్ 2449 ఆ బాయిల నేనమ ఆల చెప్పింది వాడి ఇంటిని దండిస్తోవేడు ఓరాని రామాడే నా ಐತ್ಸಮ <laughs> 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 Thank you.